నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే పాలకూర పకోడీతో కర్రీ చేయబోతున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే పాలకూర పకోడీ చేసుకుందాం. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పాలకూరని వేసుకుందాం. అలాగే పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. పిండినైతే ఇలా కలిపి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పకోడీలా వేసేసుకోవాలి. ఓకే చూడండి, పాలకూర పకోడీ అయితే ఫ్రై అయిపోయింది. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓకే, పాలకూర పకోడీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు palakura పకోడీ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నా. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేస్తే ఆనియన్ త్వరగా కుక్ అవుతాయి. ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా జీడిపప్పులు వేసుకుని 1 నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా ఒకసారి మిక్స్ చేసి 2 నిమిషాలు కుక్ చేసుకుందాం. అలాగే ఈ గ్రేవీ అంతా కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. చూడండి, గ్రేవీ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు రసం వేసుకుందాం.
చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఈ గ్రేవీ అంతా మంచిగా కుక్ అయిన తర్వాత అప్పుడు పాలకూర పకోడీ వేసుకోవాలి. ఓకే, చూడండి గ్రేవీ అయితే మంచిగా కుక్ అయింది, ఆయిల్ కూడా సెపరేట్ అయింది కదా. ఇప్పుడైతే పాలకూర పకోడీ వేసుకోవాలి. palakura pakoda curry అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీ కర్రీ. జీడిపప్పు వేసాను కదా, ఇంకా టేస్ట్ వచ్చిందనమాట. ఈ కర్రీని అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే ఇలా కొంచెం పులుసులా ఉంచుకోవాలి. మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం డ్రై అయిపోతుంది అనమాట కర్రీ. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. పాలకూర పకోడీ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma Cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.